నా పేరు వీరిని సాయిరాము, bar association Amalapuram bar association అడ్వ ఆ, ప్రెసిడెంట్ని. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం, భారతదేశంలో మా బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి అయినటువంటి ఆ, రాజ్యాంగ నిర్మాత కా అయినటువంటి ఆ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరుస్తూ మరి ఆ, కేంద్ర మంత్రి అయినటువంటి అమిత్ షా గారు చేసినటువంటి పరుషమైన మాటలని నిరసిస్తూ ఈరోజు అమలాపురం బార్ అసోసియేషన్ తరఫున మేము ఈ నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. భా భారతదేశంలో ఈరోజు ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంది అంటే దానికి ప్రధాన కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్మించినటువంటి రాజ్యాంగమే అని చెప్పక చెప్పాలి. తర్వాత దానిలో ఉన్నటువంటి మౌలిక అంశాలని తప్పుదోవ పట్టించే ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరచాలనే దురుద్దేశంతో అమిత్ షా గారు వారు పరుషమైనటువంటి మాటలు మాట్లాడి దేశానికి మరియు రాజ్యాంగ నిర్మాతకి అవమానపరిచే విధంగా మాట్లాడటం అనేది చాలా దురదృష్టకరం. దాన్ని మేము ఆ, అందరం కూడా బార్ అసోసియేషన్ తరఫున ఖండిస్తున్నాం. దాన్ని నిరసన తెలియపరుస్తూ మరి అమిత్ షా గారిని ఆ ఆ కేంద్ర మంత్రిత్వం నుంచి బర్తరఫ్ చేయవలసిందిగా కోరుతూ ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అవమానించిన అమిత్ షాను, పార్లమెంట్ సాక్షిగా బాబాసాహెబ్ అంబేద్కర్ అవమానించిన అమిత్ షాను, పార్లమెంట్ సాక్షిగా బాబాసాహెబ్ అంబేద్కర్ ని కేంద్ర మంత్రి అమిత్ షా అవమానించిన అమిత్ షాను. We want, we want, we want. వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానమే, అంబేద్కర్ ఆలోచన విధానమే.